అందరికీ, చిరంజీవులు సార్ గారికి, అన్న రవన్న గారికి, సూర్యరావు అన్న గారికి, సతీష్ అన్న గారికి, మరి పెద్దలు వకీల్ భీమయ్య సార్ గారికి, మరి విజయ్ కుమార్ సార్ గారికి, మరి బెక్కెం జనార్దన్ సార్ గారికి, మరి ప్రభాకర్ అన్న, ప్రతి ఒక్కరు లక్ష్మణ్ గౌడ్ సార్ గారికి, ఇక్కడ హాజరైన బీసీ మేధావి వర్గానికి, పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ఉద్యమాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. పెద్దలారా, నాకు ఈ మధ్యకాలంలోనే జనార్దన్ సార్ చెప్పిండు, మరి ఇట్లా బీసీలో ఒక మీటింగ్ ఉంటుంది అంజన్న అని చెప్పి. మరి అంటే అది తర్వాత ఉంటుందని తెలుసు, కానీ ఇప్పుడు ఇక్కడికి పోతూ పోతూ అన్న వచ్చిండ్రు కదా ఇక్కడ మీటింగ్ ఉందంటే అన్న వచ్చిన నేను. ఎందుకంటే మనం తరతరాలుగా కమ్మలు, కాపులు, రెడ్డిలు, వెలమలు, బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, కాళ్ళు కళింగులు వాళ్ళ కాళ్ళ కింద తరతరాలుగా బీసీలు అణిచివేయబడతా ఉన్నారు, ఆదరణకు గురి లేక ఉండబోతున్నా ఉన్నారు. మరి విద్య, ఉద్యోగము, ఉపాధి అవకాశాలలో లేకుండా పోతా ఉన్నారు. పులి గృహలోకి పోయి పులినే దెబ్బకొట్టే సాహసం ఉన్న బీసీలు ఈ పిడికెడు మంది నక్కల జిత్తులకు బలైతూ బతుకులు బలి చేసుకుంటూ ఉన్నారు. అందుకే బీసీలు ఏకం కావాలి అంటూ చిన్న పాట ఇప్పటికిప్పుడు రాసిన నోటెడ్ కాలేదు. బహుజనులు బహుజనులు బగ్గున మండాలయ్యా, దొరల గుండెల్లో బర్మలై పేలాలయ్యా. బహుజనులు బగ్గున మండాలరా, దొరల గుండెల్లో బర్మలై పేలాలేరా. బీసీలు లేవాలి, బీసీలు లేవాలి, బీసీలు రావాలి, కూలీలు లేవాలి, చేతి వృత్తులు లేని కూలోళ్ళు లేవాలి, చేతి వృత్తులు కలిసి కూలాలు కూడాలి. బీసీలు లేవాలి, కూలీలు రావాలి, చేతి వృత్తులు చేసే కూలాలు కూడాలి. రైతులు కూలీలు రంగంలో దూకాలి, బహుజనులు ఏకమై బరిగీసి నిలవాలి, బహుజనులు ఏకమై బరిగీసి గెలవాలి. బహుజనులు అంటే ఎవరెవరు? కమ్మరి, కుమ్మరి, సాకలి, మంగలి, కంసల్లి, సారల్లి, ఒడ్రంగి, మేదరి, తెలుగు, తమ్మలి, బెస్తా, గౌన్ల, గొల్ల, గుల్ల, తుర్క, సంఘం, సబ్బండ కులాలు, దళితులు. ఇదంతా మనది కాకి బలగం. కాకి బలగం ఎక్కంటారు కాన మన కాకి బలగాన్ని విలువాలవే, ఈ బహుజన రాజ్యాన్ని గెలవాలయ్యా. మన కాకి బలగాన్ని విలువాలయ్యా, ఈ బహుజన రాజ్యాన్ని గెలవాలయ్యా. బహుజనులు బగ్గున మండాలయ్యా, దొరల గుండెల్లో బర్మలై పేలాలయ్యా. బహుజనులు బగ్గున మండాలయ్యా, దొరల గుండెల్లో బర్మలై పేలాలయ్యా.
పుడుతూనే భూస్వామి తేలేదు భూముల్ని, భూమి పుట్టిన కాంచి దున్నింది బీసీలే, భూమి పుట్టిన కాంచి దున్నింది బీసీలే. రాజు లేలక ముందు రాజు లేలేటప్పుడు రాజ్యము రాజుది, భూమి ఎంత బీసీలదే. రాజు బహుజనుడే, భూమి మనదే. రాజుది రాజ్యము, భూమి ఎంత బీసీలదే. కానీ తెల్లోడు వచ్చాక ఇచ్చాడు పట్టాలు, దున్నేటోనికి కాదు దోసటోనికి వాడు. దున్నేటోనికి భూమి రాలేదయ్యా, దొరలకున్న భూమి పోనే పోలేదయ్యా. క్షమించాలి పెద్దలు, చిరంజీవులు సార్ని పేరు మర్చిపోయిన పెద్దలు ఇక్కడ కలెక్టర్ గారు చేసిపోయారు. దున్నేటోళ్ళకి భూమి రాలేదయ్యా, దొరలకున్న భూమి పోనే పోలేదయ్యా. బహుజనులు బగ్గున మండాలయ్యా, దొరల గుండెల్లో పరమలై పేలాలయ్యా. బీసీలు లేస్తేనే ఎల్లిండు తెల్లోడు, బీసీలు చస్తేనే తెలంగాణ వచ్చింది. ఏమన్నా బీసీలు లేస్తేనే ఎల్లిండు తెల్లోడు, బీసీలు చస్తేనే తెలంగాణ వచ్చింది. రాష్ట్రంలో బీసీలు సగం మంది ఉంటే మా ఎలమలు దొరలు ఎలుమలు దొరలు ఏలేటి పాలకులు. రాష్ట్రంలో బీసీలు సగం మంది ఉంటే ఎలమలు రెడ్డిలు ఏలేటి దొరలైరి, ఎలమలు రెడ్డిలు దో ఏలేటి దొరలైరి. దోసేటి భూస్వామి కాసేటి పాలకులు ఈ దొరలు దొరలు దోపిడీదారులు దోసడైనా లేరు. ఈ కోట్లాది బీసీలు కలిసి వస్తే దొరలు కొట్టుకొని పోతారు మనము లేస్తే. కోట్లాది బీసీలు కలిసి వస్తే దొరలు కొట్టుకొని పోతారు కలిసి లేస్తే. చూస్తారెందుకు ఇక లేవాలయ్యా లేసి దొరల రాజ్యం కూల్చ నడవాలయ్యా. చూస్తారెందుకు ఇక లేవాలయ్యా లేసి దొరల రాజ్యం కూల్చ నడవాలయ్యా. బహుజనులు బగ్గున మండాలయ్యా, దొరల గుండెల్లో బర్మలై పేలాలయ్యా. బహుజనులు బగ్గున మండాలయ్యా, దొరల గుండెల్లో బర్మలై పేలాలయ్యా. నేను బెక్కెం జనార్దన్ సార్తో అప్పుడప్పుడు ఉన్ సారు ఆలోచన విధానాన్ని అడుగుతూ ఉంటా. సార్, జయశంకర్ సారు తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ జాతిపిత, మహాత్మా గాంధీ దేశానికి ఎట్టనో మనకు ఈ బీసీ మహనీయుడు అట్లా. మరి కేసీఆర్ని నమ్మి మొదలుకోతున్నాడు, మరి బీసీలని ఎందుకు వెనక్కి తీసుకురాలేడు, వెనకేసుకొని ఈరోజు రాజ్యం ఎందుకు తేలేడని నేను అడిగిన సార్ని. అంజన్న, నేను నీవు అడిగిన మాటనే అందరి మధ్యలో అడిగిన, అందరు అడుగుట్లో అడిగేటప్పుడు నేను కూడా వన్ ఆఫ్ the person అక్కడ ఉన్నా. కానీ సార్ ఏమన్నాడంటే, బీసీలు ముందుకు వచ్చి మరి దీన్ని ముందుండి మరి ఉద్యమాన్ని నడిపించడానికి వెనుక ముందు అవుతా ఉన్నారు. నేను ఎంత చెప్పినా కూడా అదే కేసీఆర్కు ఒక గంట నేను ఇట్లా అంట అని చెప్తే వాడు నాలుగు గంటలు మాట్లాడుతున్నాడు. ఎవడో ఒకడు తెలంగాణ అయితే రాని ఆశయం ఫలించని అంటే మరి ఎట్లా సార్ అంటే ముందు వాళ్ళు వెళ్తారు, ఎల్మలు వచ్చినోడు, తర్వాత రెడ్లు వెళ్తారు, అప్పుడు బీసీలకు సోయి వస్తుంది కాబట్టి చైతన్యం వస్తుంది, అణిచివేయబడ్డప్పుడే చైతన్యం వస్తుంది కాబట్టి తప్పకుండా బహుజన రాజ్యము వస్తుంది మూడోసారి అని కాలజ్ఞానం ఎట్లా చెప్పిండో ఆ విధంగా చెప్పిండు అంజన్న అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. మళ్ళీ తాత్సారం చేస్తే ఆలస్యమయ్యే ప్రమాదం కూడా ఉంటుందని చెప్పిండ్రు. కాబట్టి ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన ఇంటినే ఈ రాష్ట్ర సాధనకి ఇచ్చిండు జయశంకర్ సార్ గారు. అందుకే పెద్దలారా, మేధావులారా, మరి ఆలోచించండి. ఈ ఉద్యమాన్ని గల్లి గల్లీలో నల్లొల్లి పుట్టించాలి, వీర తెలంగాణ వీరులై లేవాలేం, వీర తెలంగాణ వీరులై లేవాలేం. ఏ పోరు ఆగినా ఈ పోరు ఆగదని, ఏ పోరు ఆగినా ఈ పోరు ఆగదని పల్లెలు రాజుకొని పట్నాలు లేవాలేం, పల్లెలు రాజుకొని పట్నాలు లేవాలేం. కొత్తపల్లి జయశంకరుని అడుగయ్యి, కొత్తపల్లి జయశంకరుని అడుగయ్యి కొండ లక్ష్మణ్ బాబు పోరయ్యి లేవాలేం, కొండ లక్ష్మణ్ బాబు పోరయ్యి లేవాలేం. లేచి ఏం చేయాలి? లేచి ఏం చేద్దామన్నా? గోల్కొండను ముట్టడించాలయ్యా. బహుజన వారసులు, మరి సర్వాయి పాపన్న వారసులు ఇక్కడ ఉన్నారు, పండుగ సాయన్న వారసులు ఇక్కడ ఉన్నారు. మరి వీళ్ళంతా కూడా వాళ్ళ లక్ష్యం ఏంది? పాపన్న గోల్కొండను ముట్టడించాలయ్యా, ఆడ బహుజన జెండా ఎగరేయాలయ్యా, గోల్కొండను ముట్టడించాలయ్యా, ఆడ బహుజన జెండా ఎగరేయాలయ్యా. బహుజనులు బగ్గున మండాలయ్యా, దొరల గుండెల్లో బర్మలై పేలయ్యా, బహుజనులు బగ్గున మండాలయ్యా, దొరల గుండెల్లో బర్మలై పేలాలయ్యా. పెద్దలారా, నేను ఎందుకంటే సమయము, నేను పాటలు ఎంతైనా పాడుతున్నా, పెద్దలకు తెలుసు, లక్ష్మణ్ సార్ కానీ జనార్దన్ సార్ కానీ మీకు అందరికి కూడా చాలామందికి పరిచయం ఇక్కడ. అంటే నేను తదనంతరం ఇంకా పాటలు రాసి పాడతా, ఎందుకంటే ఇది మారోజు వీరన్న ఆలోచన విధానం. ఏ కులానికి ఆ కులం చైతన్యమైతూ మరి అన్ని కులాలు కలిసి రాజ్యాధికారం తేవాలనే ఆలోచన ముందుండి ఈరోజు మీరు ముందుంటున్నారు. కాబట్టి నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఒక ఉద్యమంలో గెలవాలి, ఒక ఉద్యమంలో గెలవాలి, ఒక రాజ్యంలో గెలవాలంటే పెద్దలు చాలా చక్కగా సెలవిచ్చిండ్రు. మరి సారు శాంతకుమార్ సార్ గారు. ఆ విధంగానే మనకు ఒక ఏనుగుల బలము ఇవన్నీ సైన్యం ఎట్లా ఉంటుందో ఇప్పుడున్న తరుణంలో మరి నెలకొక మాసపత్రిక నడిపిస్తారా, మరి ఈ సోషల్ మీడియాని ఉపయోగించుకొని అన్ని రకాలుగా పుస్తకాలు ప్రజలకు గ్రామ గ్రామాన ఈరోజు నిజంగా చాలామంది అంటున్నారు. కానీ ఈ ఎస్సీ ఎస్టీల బీసీల కొడుకులకు ఆస్తి ఎంత ఉన్నదని లెక్కలు చేయనీకి వచ్చిండ్రు తప్ప బీసీల లెక్కలు చేయనీకి రాలేదని అనుకుంటున్నాను. బీసీల లెక్కలు చేయండి ఎంతమంది ఉండరు ఓటర్లు అని చెప్పి. ఏమ దొరలు ఎప్పుడన్నా బతకాలని కోరుకుంటారా అన్న? కొడుకులకు ఎంత జమ అయింది అని లెక్క తెలుసుకుని చేస్తూ ఉన్నారు. చాలామంది బాధపడుతూ ఉన్నారు గ్రామంలో. కాబట్టి ఈ బహుజన రాజ్యము వస్తే బీదోళ్ళ బతుకులు, దళితుల ఎస్సీ ఎస్టీల బతుకులు ఆధారపడి ఉన్నాయి. అందుకు బహుజనులే బీసీలే ముందుండి ఈ ఉద్యమానికి సారథులయ్యి రాజ్యాధికారము సాధిస్తే అన్ని వర్గాల ప్రజలు హాయిగా సంతోషంగా సమసమాజ రాజ్యంలో మనము పరిడవిల్లుతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై బీసీ! వర్ధిల్లాలి సర్వ సర్వాయి పాపన్న ఆలోచన విధానం, వర్ధిల్లాలి మా రోజు ఆలోచన విధానం.